కామశేషితానమర్థ బాంధవే కామరేతర ప్రధాన బంధవే కాలభూతి విప్రబాల పాలతే శూల భిన్న దుష్ట బాల పాలతే శూలకారణాయ కాల పాలతే శ్రీమదాత్మనే గుణైక సింధవే సాగరేతర ప్రధాన బంధవే ఇష్టవస్తు ముఖ్యదాన హేతవే ఇష్టవస్తు ముఖ్యదాన హేతవే కృష్ణదైత్య వంశధూమకేతవే కృష్ణరక్షణాయ ధర్మసేతవే అష్టమూర్తయే వృషేంద్రకేతవే ఆపదత్రిభేదటంగహస్తతే పాపహారి దివ్య సింధుమస్తతే పాపధారిణే ప్రసన్నమస్తతే శాపదోషఖండన ప్రశస్తతే వ్యోమకేశ దివ్య భవ్య రూపతే హేమమేది నీధరేంద్ర చాపతే నామమాత్రదగ్ధ సర్వపాపతే కామనైకతాసహృత్తరాపతే బ్రహ్మమస్తకావళీ నిబద్ధతే బ్రహ్మజేంద్ర కుండల ప్రసిద్ధతే బ్రహ్మనేత్ర నీలవేద పద్ధతే బ్రహ్మకాల దేహదత్త పద్ధతే రామనాశనాయ శుద్ధ కర్మణే రామగాన జాయమాన శర్మణే హేమకాంతిశాఖచక్యవర్మణే కామజాసురాలగర్భ చర్మణే జన్మ మృత్యుఘోర దుఃఖహారిణే చిన్మయైక రూపదేహధారిణే సన్మనోరథాపూర్తికారిణే సన్మనోగతాయ కామవైరిణే యక్షరాజబంధవే దయాలవే అక్షపాణి శోభితాంబరాలవే పక్షిరాజవాహన ప్రక్షాళవే అక్షబాలవేద పూతకాలవే అక్షహస్తనిష్ఠజాతవేదసే అక్షరాత్మనే సమస్తౌజసే దీక్షిత ప్రకాశితాత్మ తేజసే ఉచ్చరాజవాహకే సతాంగతే రాజకాచనేంద్ర సామవాసినే రాజమాన నిత్యమండహాసినే రాజపారకాసకర్షభావినే రాజరాజమిత్ర ప్రాణాశినే దీనమానవాళి కామవేధనే శూలబాణదాహ కృత్యశానవే స్వానురాగ భక్తరత్న సానవే మానవాంధకార చండ భానవే సర్వమంగళాకుచాగ్రశాలినే సర్వదేవతాగతాతిశాయినే పూర్వదేవనాశ సంవిధాయినే
నమః శివాయ. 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 నమః శివాయ.
సర్వమన్మనోభజంగదాయినే శోకభక్తి కోటి భక్తి పోషణే మకరంద సారవర్షి భాషినే ఏకబిల్వదానకోటి తోషినే ఏకజన్మ పాపజాల శోషినే సర్వదీన రక్షణైకశీలినే పార్వతీ ప్రియాయ భక్తపాలినే దుర్విదగ్ధదైత్య సైన్యదారినే సర్వవేషధారినే కపాలినే పాహి మాము మామనోజ్ఞగేహతే దేహి దేవవంశితాగ్రిగేహతే మోహిదర్శి కామమేష మోహతే దేహిద ప్రసన్న కామదోహతే మంగళప్రదాయ గోతురంగతే మంగళాతరంగితోత్తమాంగతే మంగళ ప్రవృత్తి భంగతే గంగాధారజే గురే గురంగతే దేహి దక్షిణ ప్రదాన హేతవే ఆయుధాగ్నిపాలకోక్షకేతవే దేహకాంతి ధూరరౌద్రధావతే దేహ దుఃఖ పుణ్య ధూమకేతవే యక్షదీన సత్కృణా కటాక్షతే రక్తసప్తకుంకునాశ దక్షతే వృక్షరాజభానుపాదరక్షతే క్షమా ప్రసన్న మాత్ర రక్షతే శంకుతానయే శివంకరాయతే సంకటాభ్యతీర్ణ కింకరాయతే పంకభీషితాభయంకరాయతే పంకజాసనాయ శంకరాయతే కర్మ పాపనాశ నీలకంఠతే చర్మదాయ నర్య భస్మ కంఠతే నిర్మిమర్షి సేవితోపకంఠతే కూర్మహే సకీర్ణమక్షి కుంఠతే ఇష్టబాధితాయ నమ్ర విష్ణవే ఇష్టవిప్రహృద్గహాద విష్ణవే ఇష్టవస్తు నిత్యతుష్ట జిష్ణవే కష్టనాశనాయ లోక జిష్ణవే అప్రమేయ దివ్య సుప్రభావ.
నమః శివాయ. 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 నమః శివాయ.
నమః శివాయ.
అప్రసన్న రక్షసానుభావతే అప్రకాశ నిస్తులానుభావతే ప్రబింబదర్శితాగ్రభావతే సేవకాయ మే ముడ ప్రసీదతే భావలభ్యతావద ప్రసాదతే పావకాక్షదేవ పూజ్య పాదతే పావకాంఘ్రి పద్మదత్త మోదతే సిద్ధిముక్తి దివ్య భోగదాయినే సిద్ధికల్పిత ప్రపంచ భాగినే భక్త సంకటాపహార యోగినే భుక్తనస్మనస్తభోగ యోగినే కర్కటాయ కాకతాపహారిణే చండమాయ దంతి చర్మధారిణే పంచదాసి దివ్యపాఠ విదారిణే చందుపాద నిత్య సౌఖ్యకారిణే శూలినే నమో నమః కపాలినే శూలినే నమో నమః కపాలినే శూలినే నమో నమః కపాలినే కాళినే విరించి ముండమాలినే శూలినే విశేషరుండమాలినే శూలినే విశేషరుండమాలినే శీలినే నమః ప్రపుణ్యశాలినే శ్రీమదాత్మనే గుణైక సింధవే శ్రీమదాత్మనే గుణైక సింధవే శ్రీమదాత్మనే గుణైక సింధవే ఇష్టమస్తు ముఖ్యదాన హేతవే శూలినే నమో నమః కపాలినే శూలినే నమో నమః కపాలినే శీలినే నమః ప్రపుణ్యశాలినే హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
నమః శివాయ. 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 హర హర మహాదేవ.
బోలా శంకర భగవానికి, బోలా శంకర భగవానికి, హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ, హర హర మహాదేవ.
జై.
వర్షం వచ్చిపోతే ఛార్జింగ్ ఎక్కువ కావాలి, సౌండ్ ఎక్కువ పెరగాలి, తగ్గోదు. హర హర మహాదేవ, హర హర మహాదేవ. మైకులు మైకు సౌండ్ పెంచుతున్నారు కానీ మనుషులు సౌండ్ పెంచట్లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళు సౌండ్ పెంచాలమ్మా, మైకులు సౌండ్ తగ్గిస్తారు. ఇక కళ్యాణానికి మైకులు ఉండవు, మీరే సౌండ్ పెంచాలి. హర హర మహాదేవ, ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఇప్పుడు కళ్యాణ కార్యక్రమం ఒకటే వేదిక పైన హరిహరులిద్దరికీ కూడా శివకేశవులకి కళ్యాణ మహోత్సవం ప్రారంభం కాబోతూ ఉన్నది. చక్కగా ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరుడు, శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేసుకోబోతూ ఉన్నాం.
చక్కగా నమస్కారం చేయండి. ఆపండి. ఇప్పుడు కళ్యాణ మహోత్సవం ప్రారంభం కాబోతూ ఉన్నది. మనందరం వేదిక పైన కూర్చోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే లక్ష్మీనారాయణలే మన దగ్గర పెట్టుకొని కూర్చున్నాం మనందరం. అక్కడ ఉండేటువంటి మొక్కలే లక్ష్మీనారాయణులు కాబట్టి వారికి నమస్కారం. చక్కగా నమస్కారం చేయండి. శివకేశవులు ఆ హరిహరులిద్దరూ కూడా శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వరుడు, ఉమామహేశ్వరులు ఇరువురు కూడా ఈ ప్రాంగణంలో కొలువై ఉన్నారు. కళ్యాణం జరిగే ముందు మనం ఎంత శుద్ధి చేసినా ఆ గంగమ్మ తల్లి వచ్చి వాతావరణం ఈ ప్రదేశం అంతా కూడా శుద్ధి చేసిపోయింది. ఇప్పుడు చక్కగా కళ్యాణం ప్రారంభం కాబోతున్నది. అందరూ కూడా నమస్కారం చేస్తున్నాండి. ఓం శ్రీ గురుభ్యో నమః. హరే ఓం. ఓం దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాం ప్రణవో వదంతి సానో రుద్రేశమూర్జంగహానా ధేనుర్వాగస్మానుపసృష్టిపైతో.
అయం ముహూర్తః శుభముహూర్తోऽస్తు.
నాన్న వారికి అక్షతలు వేయండి. స్వామివారి అమ్మవారి పాదాల దగ్గరకు అక్షతలు వేసి నమస్కారం చేస్తారు. అయం ముహూర్త సుముహూర్తోస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్య బల సిద్ధిరస్తు.
అస్తు.
ఓం యశివ నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళా తయా సంస్మరణాత్ పుంసాం సర్వదో జయమంగళం.
తయో
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నో లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవాః.
విఘ్నోపశాంతయే. తేషామిత్యే వర్ష్యామో హృదయస్థో జనార్దనః.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదా
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే.
శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మళ్ళీ అక్షతలు తీసుకొని అమ్మవారి స్వామివారి పాదాల చెంత ఐదు మార్లు అక్షతలు సమర్పించండి. లక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఉమామహేశ్వరాభ్యా నమః.
వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః.
శ్రీ పురందరాభ్యా నమః.
అరుంధతే వశిష్ఠాభ్యాం నమః.
శ్రీ సీతారామాభ్యా నమః.
సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో నమో నమః. అందరూ కూడా నమస్కారం చేయండి. మమానండి సహకుటుంబానాం సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర
పరమేశ్వరమదిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ
ద్వితీయ పరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే స్వస్తి శ్రీ క్రోధి నామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ శుక్లపక్షే ధ్యాయంతో ద్వాదశ్యాం క్షీరాబ్ధి ద్వాదశ్యాం తిథౌ శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం
కార్తీకమాసే శుక్లపక్షే ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ
పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీతి.
శ్రీ పరమేశ్వర ప్రీతి.
ఉమామహేశ్వర స్వామి దేవతా దివ్యానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం యజమానస్య నియోగిన యజమానస్య. అందరూ కూడా మరొకసారి మనస్సులో మీ యొక్క గోత్రనామాలను స్మరణ చేస్తూ ఉండండి.
యజమానస్య గో ఉన్నది ఇక్కడ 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 శనిషట్ల గోత్రోద్భవస్య శ్రీనివాసనామధేయస్య సునీతానామధేయస్య అభినవనామధేయస్య అభితేజనామధేయస్య గోత్రస్య యజమానస్య గోత్రస్య మిథులకులస్య వేణుగోపాలస్య అనురాధనామధేయస్య అశ్వితానామధేయస్య షట్ల సాయికృష్ణ చరిష్మ శ్రీనామధేయస్య శనిషట్ల గోత్రోద్భవస్య రాంబాబునస్య తులసినాస్య కౌశిక్ నామధేయస్య శరకుల గోత్రోద్భవస్య వరుణామధేయస్య కీర్తినామధేయస్య.
అందరూ నమస్కారం చేస్తూ నేను చెప్పేటువంటి సంకల్పాన్ని అందరూ కూడా చెప్పండి. రెండు చేతులు జోడించి నమస్కారం చేయాలి. అందరూ చెప్పండి. అస్మాకం మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం మమ సహ కుటుంబానాం సుఖజీవన సిద్ధ్యర్థం అష్టైశ్వర్య ప్రాప్త్యర్థం మానసిక శారీరక లౌకిక అశాంతి నిర్మూలన ద్వారా మనోల్లాస మనశ్శాంతి సుఖజీవన సిద్ధ్యర్థం క్షీరాబ్ది ద్వాదశి సందర్భేన హరిహర దేవతా పరిపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష ఫల సిద్ధ్యర్థం శివకేశవ ఉమామహేశ్వర లక్ష్మీనారాయణ శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మ వెంకటేశ్వర స్వామి దివ్య కళ్యాణ మహోత్సవం అహం కరిష్యే. పైన కూర్చుని రెండు అక్షతలు స్వామివారి అమ్మవారి పాదాలు చెంత వేసి నమస్కారం చేయండి. తదంగా మహాగణాధిపతి ప్రార్థనం కరిష్యే. ఇప్పుడు ఆ వేదిక మీద ఆసీనులైనటువంటి శివకేశవులు లక్ష్మీనారాయణ వెంకటేశ్వర స్వామి వారిని మనందరం వేడుకున్నాం. స్వామి, ఈనాడు మేమందరం కూడా చాలా వైభవంగా కళ్యాణాన్ని చేయ సంకల్పించినాము. మా దగ్గరికి వచ్చి మమ్మల్ని అందరినీ కూడా చల్లటి చూపులతోటి మమ్మల్ని అనుగ్రహించ అనుగ్రహించండి తండ్రి అని వేడుకున్నాం. కాబట్టి ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి మన దగ్గరకు వచ్చి కూర్చున్నారు. శ్రీశైలం నుండి శివపార్వతులు వచ్చి మన దగ్గర కూర్చున్నారు. భగవంతులు దేవతలు ఎప్పుడైనా